Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కూర. ఇది ఆడవాళ్ళే కాదు, బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. అలాంటి ఈ గుత్తి వంకాయ కూరని ఎలా వండాలో చూద్దామా. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఎలా వండాలో ఏమేమి కావాలో చూసేద్దామా. మరి ఈ గుత్తి వంకాయ కూరని నేను చాలా ఈజీగా తయారు చేశాను, అది ఎలాగో చూద్దాం రండి. ముందుగా ఒక మూడు పచ్చిమిరపకాయలని ఈ విధంగా కోసుకోండి. అలాగే రెండు పెద్ద ఉల్లిపాయలు, అలాగే ఒక చిన్న టమాటాని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ పక్కన పెట్టుకున్న తర్వాత గ్యాస్ వెలిగించి కడాయి పెట్టుకోండి. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, అదేవిధంగా ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కల్ని కూడా ఈ ఆయిల్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇదే విధంగా దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసి మగ్గించుకోవాలండి. సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మగ్గించుకోండి ఒక ఐదు నిమిషాలు. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా మగ్గే లోపల మనం చిన్న చిన్న వంకాయల్ని ఇలా నాలుగు విధాలుగా కట్ చేసుకోవాలండి. నీట్గా కట్ చేసుకోవాలి. లోపల ఏమైనా పురుగులు ఉన్నాయేమో చూసుకుని నీట్గా అందంగా ఇలా నాలుగు పలకలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా ముక్కలు ఎలా ఉన్నాయో చూసుకోండి. కొంచెం మగ్గి ఉంటాయి. అప్పుడు మగ్గి ఉన్నప్పుడు ఈ మనం వంకాయ ముక్కల్ని కట్ చేసుకున్నాం కదండి, ఆ వంకాయ ముక్కల్ని ఇలా వేసుకోండి. ఈ విధంగా అన్ని వంకాయ ముక్కల్ని ఇలా ఉల్లిపాయ ముక్కల్లో వేసుకున్న తర్వాత వీటిల్ని కూడా ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా అలాగే వంకాయలను కూడా ఒకసారి బాగా కలుపుకుని ఆయిల్లో ఒక ఐదు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకుని మగ్గించుకోండి ఈ విధంగా. ఇలా మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే ఈ విధంగా ఉంటుంది. ఇలా మూత పెట్టడం వల్ల మనకి మూతలో ఉన్న ఆవిరి అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ కూడా సమానంగా కుక్ అవుతాయి. ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత వంకాయ ముక్క ఉడికిందో లేదో ఒకసారి టచ్ చేసి చూడండి. చాలా మెత్తగా అయ్యింది కదా. ఇలా అయిపోయిన తర్వాత దీంట్లో వేసేసుకుని కొంచెం దీంట్లో పసుపు వేసుకోండి. అలాగే కొంచెం కారం ఒక రెండు స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది.
ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని మొత్తం మిశ్రమాన్ని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. వంకాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు అంతా కూడా ఈవెన్గా కుక్ అయ్యేటట్టు ఆయిల్లో మగ్గించుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఈ విధంగా మగ్గిన తర్వాత పచ్చి వాసన పోతుంది. ఒక టూ మినిట్స్ ఇలా మూత పెట్టి మగ్గించుకుంటే పచ్చి వాసన అనేది పోతుంది. అప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక గ్లాసు వాటర్ని వేసుకోండి. ఎందుకు కలుపుతున్నామంటే కింద ఏమైనా అడుగంటుకుపోతుందేమో అనేసి కలుపుతున్నాను. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ని అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మెత్తగా ఆల్రెడీ అయిపోయాయి కాబట్టి ఒక గ్లాసు వాటర్ చాలు. అవన్నీ ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా మన వంకాయలకి బాగా పట్టి గ్రేవీ కింద వస్తుంది. ఒకసారి బాగా కలుపుకుని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. బాగా హై ఫ్లేమ్లో పెద్ద మంట మీద కుక్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా ఉడుకుతున్నప్పుడే దీంట్లోకి కొంచెం మసాలా పౌడర్ అండి, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, ఇంకా మనం లాలిక్కాయ అలాంటివి ఏమైనా వేసుకోవచ్చు. మసాలా పౌడర్ని కొంచెం వేసుకుని అలాగే కొత్తిమీరని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కుక్ అవుతున్నప్పుడే మసాలా అనేది బాగా గ్రేవీకి పడుతుంది. ఇలా కొంచెం వాటర్ ఉన్నప్పుడే వేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుని ఒకసారి బాగా కలుపుకుంటే మనకి గుత్తి వంకాయ కూర రెడీ అయిపోతుందండి. ఇది ఇంకా వాటర్ వాటర్ కింద ఉంది కాబట్టి ఇంకొక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే దీంట్లో వాటర్ అంతా ఇంకిపోయి గ్రేవీ కింద వంకాయకి పట్టి దగ్గరగా అవుతుంది. అలాంటప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత వేరొక బౌల్లోకి వేసేసుకుంటే గుత్తి వంకాయ కూర సింపుల్గా వండుకునే విధానంగా రెడీ అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా సింపుల్గా రెడీ అయ్యే గుత్తి వంకాయ కూర రెడీ. ఇంతే సింపుల్గా అయితే ఎవరైనా చేసేయచ్చు, ఆడవాళ్ళే కాదు బ్యాచిలర్తో సైతం ఎవరైనా చేసేసుకోవచ్చు. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, అలాగే చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది.